ఇతని పేరు జడా శ్రావణ్ కుమార్ అండి. ఇతని గురించి కొన్ని విషయాలు మీరు వింటే ఆశ్చర్యపోతారు, షాక్ అయిపోతారండి. అసలు ఎవరు ఈ జడా శ్రావణ్ కుమార్? ఎందుకని ఇతని వీడియోస్కి కోట్లలో వ్యూస్ వస్తున్నాయండి? ఇతని వీడియోస్ సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తే కోట్లలో ఉంటాయి వ్యూస్. అంత నాలెడ్జ్ఫుల్ పర్సన్, అంత తెలివి కలిగినటువంటి వ్యక్తి, అంత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. ఇతను ఒక రిటైర్డ్ జడ్జి అండి. రిటైర్డ్ జడ్జి, చాలా నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తి. ఇతను ఇంతకుముందు వైసీపీ పార్టీని కడిగి పారేశారండి. మీరు అబ్జర్వ్ చేస్తే పాత వీడియోస్ ఈయనను అబ్జర్వ్ చేయండి. వైసీపీ పార్టీని మామూలుగా అనమాట ఒక రేంజ్లో కడిగి పారేసేవాళ్ళు. ఒక 5-4 ఏళ్ల పాటు డిబేట్లు వైసీపీ చేస్తున్నటువంటి తప్పుల్ని ఎండగట్టి ప్రతిరోజు ఇంటర్వ్యూల్లో TV5లో కనిపించేవాళ్ళు అనమాట. మీరు ఒకసారి పాత వీడియోలు చూడండి. సో అన్ని వీడియోలు వైసీపీ పార్టీలో జరుగుతున్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపించారండి. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా మంచి పని చేశారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నవి కూడా ఆయన ఎత్తి చూపిస్తున్నారు. అంటే ఇక్కడ రెండు వైపులు మాట్లాడుతున్నారండి. వైసీపీ పార్టీలో తప్పులు జరిగితే వాటి గురించి ఎత్తి చూపించారు. అలాగే ఇప్పుడు మన కూటమి టీడీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులు కూడా ఎత్తి చూపిస్తున్నారు. ఇతను రీసెంట్గా PawanKalyan గారికి ఒక క్వశ్చన్ వేశారు. 30,000 మంది తప్పిపోయారని మీరు అన్నారు కదా, మరి ఆ 30,000 మందిని మీరు పట్టుకొచ్చారా అంటూ ఒక క్వశ్చన్ వేశారు. మరొక క్వశ్చన్ ఏం వేశారంటే, ఆంధ్రప్రదేశ్లో ఇంత క్యాస్ట్ ఫీలింగులు, ఇంత కుల గొడవలు జరుగుతున్నాయి కదా PawanKalyan గారు, కుల గొడవలు జరిగినప్పుడు మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారా? ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయాలి. ఎందుకంటే అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ప్రజలు కూడా అడుగుతున్నారు. ఇంకొక క్వశ్చన్ వేశారు, పిఠాపురంలో ఇప్పటికి 2 సార్లు క్యాస్ట్ ఫీలింగ్ జరిగింది.